Hi and welcome back to Colours of Life. ఈ రోజు అయితే సిబిఆర్ కాంచీపురంలో ఉన్నానండి. కార్తీక మాసంలో బోలెడన్ని కలెక్షన్స్ చూపిస్తూనే ఉన్నారు. ప్రతి సండే కూడా ఎన్నిసార్లు చూపించినా మళ్ళీ కొత్తగా తెప్పిస్తూ ఉంటారు. మన అంచనాలకు మించిన కలెక్షన్ అయితే తెప్పిస్తూ ఉంటారు మన సిబిఆర్ వాళ్ళు. చూడండి, మన ముందే ఎన్ని రకాల చీరలు ఉన్నాయో. ఇవన్నీ కూడా మన వీడియో కోసమే, అంటే సండే వీడియో స్పెషల్ వీడియో అనమాట. సో ఈసారి ఎలాంటి కలెక్షన్ ఉంది, ఎలాంటి ప్రైజెస్ ఉన్నాయో ఒకసారి అయితే కనుక్కుందాం పదండి. హలో అండి.
హలో అండి.
కలెక్షన్ గురించి చెప్పండి ఇంకా.
కలెక్షన్ కోసం సిబిఆర్లో చెప్పనవసరం లేదు. ఎవ్రీ సండే కూడా కొత్తగానే ఇస్తూ ఉంటాను. అందులోకి ఈ కార్తీక మాసం పెళ్ళిళ్ళ కోసం అయితే చాలా వెరైటీస్ ఇచ్చినాము. అలా కార్తీక మాసంలో ఎలా ఇచ్చామో కార్తీక మాసంలో ఎండింగ్ సేల్లో కూడా అంత డిఫరెంట్గా ఇస్తున్నాము. ఇలా చూసుకోవచ్చు, ఎంత డిఫరెంట్ కాంబినేషన్స్ వచ్చినాయి అన్నీ కూడా. ఇలా చూడండి,
కార్తీక మాసం అయిపోతుందండి, బట్ కలెక్షన్ మాత్రం ఆగట్లేదు, డిజైన్స్ ఆగట్లేదు.
చాలా అంటే చాలా స్పెషల్గా చాలా వచ్చేసినాయి. ఇవే కాదు, ఇప్పుడు ఇంకా స్పెషల్గా వింటేజ్ కలెక్షన్లో ప్రీమియం క్వాలిటీలో ఇస్తున్నాను. అది కూడా సెల్ఫ్లో, కాంట్రాస్ట్ క్వాలిటీ కాంట్రాస్ట్ కూడా ఇస్తాను, సెల్ఫ్లో ఇస్తున్నాను. అలాగే మనకి బ్రోకెట్స్లో ఆల్ ఓవర్ జరీతో మనకి సిల్వర్ జరీ, గోల్డ్ జరీలో కూడా ఇలా వెరైటీస్ వచ్చినాయి. మనకి ఇంకా అలా మీనాకారీలో శారీస్ వచ్చినాయి. ఇలా లైట్ వెయిట్లో కూడా మనకి చాలా స్పెషల్ శారీస్ వచ్చేసినాయి.
వింటేజ్ టైపే స్పెషల్గా ఉండేటువంటి కలెక్షన్ అండి ఇవి.
ఇలా చూడండి, కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి, డిఫరెంట్ బార్డర్స్ కూడా వచ్చినాయి. అలాగే చాలా డిఫరెంట్గా వచ్చినాయి మనకి 26లోని, 23లోని, ఇలా 25లోని ఇలా చాలా వెరైటీస్ అయితే వచ్చేసినాయి. ఇవన్నీ కూడా మీకు డీటెయిల్గా అన్ని వెరైటీస్ అన్ని చూపిస్తూ ఉంటాను చూడండి.
సో ఫస్ట్ కలెక్షన్ ఎలాంటి చీరలతో స్టార్ట్ చేస్తున్నారండి ఈరోజు?
ఇవన్నీ కూడా కంచిలో మంచి బ్రైట్ కాంబినేషన్, అది కూడా కాంట్రాస్ట్లో వచ్చినాయి చూడండి సారీస్.
కంచిలో మంచి చీరలు.
చాలా ఎక్సలెంట్ సారీస్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి ఎక్కువ బ్రైట్ కాంబినేషన్స్ ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇలా పింక్ కాంబినేషన్లో వచ్చినాయి, ఎక్కువ పింక్ అంటే గ్రీన్ కాంబినేషన్స్ అలా వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మనకి ప్రీమియం క్వాలిటీ ఇస్తూనే ఉంటాం, అలాగే క్వాంటిటీ కూడా ఇస్తూనే ఉంటాం, ప్లస్ డిజైన్స్ కూడా అలా కొత్త కొత్త డిజైన్స్ ఇస్తూనే ఉంటాం. ఇలా చూడండి, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. సారీస్ అయితే మాత్రం చాలా వచ్చినాయి, బల్క్గా వచ్చేసినాయి. ఇలా లెవెండర్ల కోసం అయితే చెప్పనవసరం లేదు, మా దగ్గర ఎప్పుడు అలా వస్తూనే ఉంటాయి. ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఎందుకంటే ప్రతి సారీ కూడా ఓపెన్ చేయాలంటే చాలా ఉన్నాయి సారీస్. మీకు 4-5 సారీస్ కాంబినేషన్లో చూపిస్తున్నాను. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ రేంజ్లో వచ్చే సారీస్ అన్నమాట. ఇలా చూడండి ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయో. 2300కి ఇస్తున్నాం,
2300.
2300కి ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్. సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్. సారీ చూసుకోవచ్చు ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. లెవెండర్లో కూడా మనకు కొత్త కొత్త డిజైన్స్ కూడా వచ్చినాయి. ఇలా చూసుకోండి ఎన్ని సారీస్ వచ్చినాయో. ఇలా మీకు లెవెండర్లు కావాలితే లెవెండర్లు ఇస్తాను, కలర్లో కావాలితే కలర్లో వస్తాయి. ఇవన్నీ కూడా మనకి 2300లోనే చూసుకోవచ్చు సారీస్. ఇలా డిఫరెంట్ కాంబినేషన్, బ్రైట్ కాంబినేషన్ 2300లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూస్తున్నారు కదా ఎన్ని సారీస్ ఉన్నాయో. ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్ ప్రతి వీక్ కూడా వస్తానే ఉంటాయి. ఈ సండే అయితే ఇంకా చాలా స్పెషల్గా వచ్చేసినాయి. ఇవన్నీ కూడా మనం 2300లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం.
ఎంత బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్స్.
ప్లస్ రీసేలర్స్కి అయితే మాత్రం ఇంకా స్పెషల్గా 50,000 అబోవ్ తీసుకుంటే మాత్రం స్పెషల్గా 5% డిస్కౌంట్ అన్నది ఇస్తున్నాం. సారీస్ అయితే చూడండి ఎన్ని ఉన్నాయో, కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా మనకి 2300కి ఇస్తున్నాం చూడండి. చాలా అంటే చాలా స్పెషల్గా కొత్త కొత్త కాంబినేషన్స్, కొత్త కొత్త డిజైన్స్ రావాలంటే మన సిబిఆర్కే. ఎందుకంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చూడండి.
ఖచ్చితంగా.
ఇది సారీ అంతే ఎంత ఎక్సలెంట్ ఉందో, బార్డర్ కాంబినేషన్ కానీ బాడీలో వచ్చినప్పుడు ఆ మీనాది ఆ బడ్స్లో మీనాకారి ఇచ్చాడు చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో. అలాగే కాంట్రాస్ట్ కాంబినేషన్ పళ్ళు, బ్లౌజ్ కూడా ప్లేన్ వచ్చేసింది అనమాట. ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్. ఇది ఒక సారీ చూద్దాం, ఇది ఇంకా హైలైట్ ఉంది. మనకి కడ్డీ బార్డర్ ఇచ్చి కింద మీనాకారి బార్డర్ చాలా ఎక్సలెంట్ ఇచ్చాడు.
డిఫరెంట్ బార్డర్ అండి.
సారీ డిజైన్ కూడా మొత్తం చాలా బాగుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్, కొత్త కాంబినేషన్, ఎవ్రీ సండే ఇంత మంచి వెరైటీస్, అది కూడా బడ్జెట్ రేంజ్లో ఇస్తానే ఉంటాం. ఇది చూడండి ఎంత బాగున్నాయి సారీస్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడాలి, ప్రతి సారీ కూడా హైలైటే మనకి.
కలర్ కూడా బాగుంది.
ఇది ఒక డిజైన్, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఓ డిఫరెంట్ డిజైన్స్. ఎందుకంటే ఇప్పుడు అన్నీ కూడా ఎక్కువ టిష్యూలు అయిపోయినాయి మనకి.
అలా కాకుండా
అలా కాకుండా మొత్తం ఇప్పుడు అన్నీ కూడా మనకి రేషం పట్టులోనే ఇస్తున్నాం, అది కూడా ప్రీమియం క్వాలిటీలో ఇస్తున్నాం. ఇలాగా ఇంత మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్. ఇలా చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో సారీ. ఇలా మంచి మంచి వెరైటీస్, కొత్త కొత్త డిజైన్స్. ఇది చూడండి, ఇది క్రాస్ డిజైన్ వచ్చేసి
వింటేజ్ లాగా చెక్స్ ఇచ్చేసి దాన్ని ఎంత బాగా తీసుకున్నారు చూడండి.
క్రాస్ డిజైన్స్ మీనాకారితో మళ్ళీ అది కూడా. ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్ అన్నీ కూడా మన సిబిఆర్లో, అది కూడా నెంబర్ 1 క్వాలిటీలో ఇస్తున్నాం. క్వాంటిటీలో కూడా చాలా ఉన్నాయి, దగ్గర దగ్గర 200 పీసెస్. ఎందుకంటే ఎవ్రీ సండే కూడా మనకి చాలా సారీస్ వస్తూనే ఉంటాయి. ఎందుకంటే రీసేలర్స్ కూడా చాలామంది ఉన్నారు కాబట్టి ఫాస్ట్గా అయిపోతున్నాయి. అందుకనే సండే షోరూమ్కి వచ్చేసేయండి. డైరెక్ట్ స్టోర్కి వస్తే ఏమవుతుందంటే కలర్స్, డిజైన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి చాలా అంటే చాలా స్పెషల్గా 2400కి ఇస్తున్నాం చూడండి.
సో చూసారా, 2400 రూపీస్లో వస్తాయి.
2400కి ఇస్తున్నాం. ఇలా మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. ఎందుకంటే మనకి ఓన్ వ్యవసాయం కాబట్టి బ్రైడల్లో ఏమొస్తున్నాయో అలాగే బడ్జెట్ రేంజ్లో అన్ని రకాల డిజైన్స్ ఇవ్వాలి అని చెప్పేసి చాలా స్పెషల్గా చేయించాం అనమాట. ఇది చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో సారీ. ఇలా కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా. అలానే మనకి తలంబ్రాల సారీస్ అయితే డిఫరెంట్గా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో,
ఆఫ్ వైట్ చూస్తాం కానీ ఆ డిజైన్ చూడండి ఎంత కొత్తగా ఉందో.
టోటల్ డిఫరెంట్గా వచ్చింది. ఇవన్నీ కూడా మనకి 2400కి ఇస్తున్నాము, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇవే కాదు, మన దగ్గర ఏంటంటే బ్రైడల్ కలెక్షన్ ఎవ్రీడే కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఎన్ని చీరలు రెడీ అయితే అన్ని చీరలు అలా మగ్గాల మించి డైరెక్ట్ మన స్టోర్కి వస్తూనే ఉంటాయి. అవి కూడా మనకి స్పెషల్ ఆఫర్లో ఇస్తూనే ఉంటాం. ఇలా చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఫస్ట్ ఓపెన్ చేసిన దారిలో ఇది ఒక కలర్ వచ్చింది అనమాట, ఎక్కువ రాలేదు, 2-3 కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి చూడండి 2400కే ఇస్తాం. ఇటువంటి మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ చాలా వచ్చినాయి. చూస్తున్నారు కదా, ఇలాగా ఎవ్రీ సండే కూడా ఎంత బాగా వస్తాయి అనమాట. ఇలాగా ఇవన్నీ కూడా మనకి 2400. ఇన్ని కలర్స్ ఉన్నాయి. ఇవే కాదు ఇంకా మనకి చాలా సారీస్ ఉన్నాయి. దగ్గర దగ్గర 200 సారీస్ అయితే వచ్చినాయి. డైరెక్ట్ స్టోర్కి అయితే విజిట్ అయిపోండి. 2400కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
సో వింటేజ్ కలెక్షన్ అండి ఇప్పుడు.
ఇవన్నీ కూడా వింటేజ్లోనే డిఫరెంట్ కాంబినేషన్స్ అనమాట. సారీ చూస్తుంటేనే ఎంత బాగున్నాయో.
అసలు స్మాల్ బూటాతో అస్సలు
స్మాల్ బుట్ట, బీట్ బుట్ట వచ్చి
బార్డర్ చూసిన తర్వాత చూడండి ఇంకెంత బాగుంటాయో.
ఎక్సలెంట్. అంటే ఇందులో కూడా మనం 1600 నుంచి ఇచ్చాం వింటేజ్లో. 1600 ఇచ్చాం, 1800 ఇచ్చాం, 2200 ఇచ్చాం. ఇది కూడా 2800 మనం ఇచ్చాం. కానీ ఈ కార్తీక మాసం ఎండింగ్ సేల్లో చాలా స్పెషల్గా 2500కే ఇస్తున్నాం.
25లో ఇంత మంచి డిజైన్సా?
2500లోనే.
అసలు ఆ బార్డర్ చూడండి.
ఎందుకంటే మార్కెట్లో అన్ని రకాల డిజైన్లో కూడా క్వాలిటీస్ వచ్చేసినాయి కాబట్టి మన దగ్గర మాత్రం ప్రీమియం క్వాలిటీలో ఇస్తున్నాం అది కూడా. ఎందుకంటే తెలుసు కదా, మనం ఎప్పుడైనా సరే అన్ని రేంజ్లోనే అన్ని రకాల వెరైటీస్ ఇస్తున్నాం. 1600లో వింటేజ్ స్టార్టింగ్ ఇచ్చింది మనమే. తర్వాత 1800లో కూడా ఇచ్చాం, 25లో ఇచ్చాం, 35లో ఇచ్చాం. కానీ ఈ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా నేను లాస్ట్ వీక్ అయితే 2800కి ఇచ్చిన,
2800లో ఇచ్చారు, ఇప్పుడు ఇంకా తగ్గించి ఇస్తున్నారు.
800కి. నేను కావాలనే సార్ని అడిగిన, సార్ కార్తీక మాసం అయిపోతుంది, ఇంకా స్పెషల్గా మనం ఇవ్వాలంటే దానికోసం అని చెప్పేసి 25 పెట్టేయమన్నారు. దానికోసం మంచి మంచి కలర్స్ వచ్చినాయి. అది కూడా 25లో ఇస్తున్నాను. కలర్స్ చూసుకోవచ్చు ఎన్ని కలర్స్ వచ్చినాయో. ఇవన్నీ కూడా సింగిల్ డిజైన్లోనే కలర్స్, ఇలా చూసుకోవచ్చు.
ఇలా ఇవన్నీ కూడా మనకి 2500కే, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. సాఫ్ట్గా లైట్ వెయిట్గా కొత్తగా ట్రై చేయాలి అనుకునే వాళ్ళకైతే.
ఇలా చూసుకోవచ్చు. కలర్స్ ఎన్ని కలర్స్ వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి 2500కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మన సిబిఆర్లో పట్టు సారీస్ సింగిల్ సారీ అయినా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుంది. ఇట్లా చూస్తున్నారు కదా, ప్రతిసారి ఓపెన్ చేయలేదు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ అవి కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా 2500కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ రౌండ్లో ఇంకా డిఫరెంట్ వెరైటీస్ ఇలా చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి సారీస్. అది కూడా ఇప్పుడు వింటేజ్లో ఎక్కువ అడుగుతున్నారు చెక్స్లో. అలాగే మన కంచిలో చెక్స్, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
వింటేజ్ అనగానే బయట తెలిసిందే కదండి, 6,000, 7,000, 8,000 ఇట్లా, ఇంకా అంతకన్నా ఎక్కువ కూడా ఉంటాయి. కాకపోతే అలాంటి డిజైన్స్ మన అందరికీ కట్టుకోవాలని ఉంటుంది. కొంచెం తక్కువ ధరలో వస్తే బాగుండు అనిపిస్తుంది.
ఇలా చూడండి,
అవన్నీ సాధ్యం చేస్తారు మన సిబిఆర్ వాళ్ళు.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఇలా చూడాలి. ప్రతి సారీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో కుట్టు బార్డర్లో వచ్చేసిన వెరైటీస్ అన్నీ కూడా. ఇంత వెరైటీస్, ఇన్ని వేల పట్టు చీరలు ఎవ్రీ వీక్ ఇస్తానే ఉంటాం. అంటే మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి మనం ఇలా వెరైటీస్ ఇవ్వగలుగుతున్నాం, అది కూడా బడ్జెట్ రేంజ్లో. చూస్తున్నారు కదా, ఇవంత మంచి కలెక్షన్ చూడండి. మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో కుట్టు బార్డర్లో వచ్చిన సారీస్, బ్రైడల్ వచ్చే డిజైన్స్ అన్నీ కూడా, అది కూడా మనం బడ్జెట్ రేంజ్లో ఇస్తాం.
కలర్ చూడండి చాలా బాగుందండి కలర్.
క్వాలిటీ ఇస్తాం, క్వాంటిటీ ఇస్తాం, ప్లస్ బడ్జెట్ రేంజ్లో సారీస్ ఇస్తాం. చూడండి ఎన్ని కలర్ కాంబినేషన్స్, ఎన్ని డిజైన్స్, ప్రతిసారి ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క సారీ నేను ఓపెన్ చేసిన దాంట్లో. అట్లానే ఇప్పుడు ఇలా పేస్టల్ బోర్డర్స్ ప్రతి దాంట్లో కూడా వస్తున్నాయి. ఇలా చూసుకోవచ్చు డిఫరెంట్ కాంబినేషన్లో. ఇవన్నీ కూడా 2600కే ఇస్తున్నాం చూడండి.
26 మాత్రమే.
26లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సారీ చెప్తున్నాను, పట్టు సారీస్ సింగిల్ సారీ తీసుకున్నా సరే మన సిబిఆర్లో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చూసుకోవచ్చు ఎన్ని వెరైటీస్ వచ్చినాయో. ప్రతి సారీ కూడా ఇలా పెడుతున్నాను, ఎందుకంటే చాలా సారీస్ ఉంటాయి. జస్ట్ మన వీడియోలోనే ఇన్ని చీరలు చూపిస్తున్నానంటే నా దగ్గర ఎంత స్టాక్ ఉంటుందో చూడండి. ప్రతి డిజైన్లో కూడా బడ్జెట్ రేంజ్లో ఇస్తాం. ఇప్పుడు ఈ డిజైన్లో ఉంది, మీకు ఇందాక 2000లో చూశాను కదా అంటారు. క్వాలిటీ చేంజ్ ఉంటుంది ప్రతి దాంట్లోని కూడా, క్వాలిటీని బట్టి కూడా రేట్లు వస్తాయి. ఎందుకంటే రేసం పట్టే ఉంటుంది అంతా కూడా. చూస్తున్నారు కదా ఎంత మంచి వెరైటీస్ వచ్చినాయో. ఇవన్నీ కూడా 2600కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు ఇలాగా. చూడండి ఎంత మంచి సారీస్ వచ్చినాయో.
ఎన్ని కలర్స్ పెట్టానో చూడండి. జస్ట్ ఇలా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి 2600లోనే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సారీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా వచ్చేసినాయి చూడండి.
ఇవేంటండి ఇంకా స్పెషల్గా కనబడుతున్నాయి?
సండే అంటే సిబిఆర్లో చాలా స్పెషల్ ఉంటుంది. ఈ సండే ఈ కార్తీక మాసం వెండింగ్లో చాలా ఎక్స్క్లూజివ్ సారీస్ అనమాట ఇవి.
ఆ చీరతోనే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, నేను చెప్దాం అనుకున్నా, మీరు అదే తీస్తారు, అర్థమైపోయింది.
మీరు చెప్పకుండానే మా కళ్ళు అలా వెళ్ళిపోతూనే ఉంటాయి, ఎందుకంటే అలా చూస్తూనే ఉంటాం కదా సారీస్, అందులోకి కొత్తగా వచ్చినాయి ఫస్ట్ మనకి దీని మీదకి వెళ్ళిపోతుంది. ఈ సండే స్పెషల్ కాబట్టి ఇంత ఎక్సలెంట్ సారీస్ అంత బాగున్నాయి చూడండి సారీస్. ఇందులో వచ్చేసి మనకి 2-3 కలర్స్ వచ్చినాయి.
ఇది కాంబినేషన్ కూడా రాయల్ బ్లూకి సీ గ్రీన్ ఇచ్చారు,
ఇప్పుడు చాలా స్పెషల్గా మీకు చెప్తున్నాను. యాక్చువల్గా మనం ఫేస్టల్ సేల్ చాలామంది అడిగారు.
వైన్.
ఆ ఫేస్టల్ అంటే మనకి బాడీ అంతా లైట్ షేడ్స్ వచ్చేసి బార్డర్ కాంబినేషన్ డార్క్లో అడిగారు. కానీ ఇప్పుడు అంతా ట్రెండ్ మళ్ళీ మారిపోయింది. బార్డర్ వచ్చేసి ఫేస్టల్ అడుగుతున్నారు, బాడీ కాంబినేషన్ వచ్చేసి డార్క్ కలర్స్లో అడుగుతున్నారు అనమాట.
యా, అలా అలా నచ్చుతున్నాయి ఇప్పుడు అందరికీ.
దానికోసం ఎంత స్పెషల్గా చేయించాం, అది కూడా ప్రీమియం క్వాలిటీలో. క్వాలిటీలు చూడండి ఫస్ట్, 100% నేను క్వాలిటీ ఇస్తా, క్వాంటిటీ ఇస్తా, ఎన్ని కావాలండి. ఇలా చూడండి డిఫరెంట్ సారీస్.
మీనాకారి, అది కూడా లావెండర్లో రెడ్ కలర్ బార్డర్తో వచ్చింది.
లెవెండర్లో మనం ఎప్పుడు ఇచ్చే కాకుండా కొంచెం డిఫరెంట్ డిజైన్స్, ఆ బార్డర్ కాంబినేషన్ అది కూడా టోటల్ డిఫరెంట్ అనమాట. ఇలా ఆదివారం వచ్చిందంటే సిబిఆర్లో పొద్దున్నే వచ్చేస్తూ ఉంటారు. అది కూడా మన షాప్ ఓపెన్ అవ్వకముందే రెడీగా ఉంటారు, ఎందుకంటే ఇంత స్పెషల్ ఉంటుంది సండే అంటే సిబిఆర్లో. చూస్తున్నారు కదా, ఇది ఇలాంటి బ్రైడల్ కలర్స్ అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో తయారు చేస్తున్నారంటే ఎందుకు రారండి, అలా వచ్చేస్తూనే ఉంటారు. ఎంత బాగున్నాయి చూసారా సారీస్, ప్రతి సారీ కూడా ఎక్సలెంట్ ఉంది. యాక్చువల్గా అయితే మార్కెట్లో మీరు చూసుకోవచ్చు ఈ సారీస్ 7000, 8000 ఆ రేంజ్లో అమ్ముతున్నారు. మన సిబిఆర్లో ఈ కార్తీక మాసం ఎండింగ్ సేల్లో చాలా స్పెషల్గా ఓన్లీ 3000కి వేసినాం చూడండి సారీస్.
చూసారా ఎంత బాగున్నాయండి అసలు. రియల్గా చూడండి ఇంకా నచ్చుతాయి.
ఇంకా ఇంకా అంటే మనకి ఇటువంటి డిజైన్స్ అన్నీ కావాలంటే డైరెక్ట్ లైవ్లో వచ్చేసేయాలి, ఎందుకంటే చాలా కాంబినేషన్స్ వచ్చినాయి, మంచి మంచి డిజైన్స్ ఇలా పెడతానే ఉంటాయి చూడండి ఎంత మంచి డిజైన్స్ వచ్చినాయో. ఇలా ఒకదాని మించింది ఒకటి. ఇలా చూడండి అన్నీ కూడా ఫేస్టల్ కాంబినేషన్లో మంచిగా ఫేస్టల్ కాంబినేషన్ బార్డర్లో వచ్చినాయి. ఇలా చూసుకోవచ్చు, ఎంత బాగున్నాయి చూసారా సారీస్. ఇలా ఇంకా ఉన్నాయి సారీస్, అలా వస్తానే ఉంటాయి ఇవి. ఇలా చూడండి ఎన్ని కలర్స్.
ఇలా ప్రతి డిజైన్లో కూడా డబుల్ డబుల్ కలర్స్ కూడా వచ్చినాయి. ఇలా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి 3000లోనే ఇస్తున్నాం చూడండి.
3000 ఓన్లీ.
ఓన్లీ 3000 ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సింగిల్ శారీ తీసుకున్నా సరే మన సిబిఆర్లో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత మంచి వెరైటీస్ వచ్చినాయో. ఇలా ఎవ్రీ సండే కూడా కొత్త కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. ప్లస్ మ్యాక్సిమం స్టోర్కి విజిట్ అవుతే మాత్రం ఇటువంటి మంచి మంచి డిజైన్స్, కలర్స్, ప్లస్ మంచి మంచి ఆఫర్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. మ్యాక్సిమం స్టోర్కి విజిట్ అవ్వండి.
సో చూపించండి ఇంకా నెక్స్ట్ ఏమున్నాయో.
ఇవన్నీ కూడా రేషంలో మీనాకారి, అది కూడా కంచి బార్డర్ వచ్చేసి బాడీ డిజైన్ అంతా కూడా మీనాకారి డిజైన్స్ వస్తుంది అనమాట.
రేషంలో మీనాకారి,
క్వాలిటీ అయితే చూడండి ఎంత బాగుందంటే స్మూత్గా చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది. ఇలా చూసుకోవచ్చు చూడండి. ఇలాగ పళ్ళు కూడా హైలైట్ పళ్ళు వచ్చింది. పళ్ళు అలా వచ్చేసి blouse plain, contrast plain blouse వచ్చేసి బాడీ పార్ట్ అంతా చూడండి చాలా స్పెషల్గా వచ్చింది.
Full meenakari design అండి.
full meenakari, all over మీనాకారిలో డిఫరెంట్ డిజైన్స్. ఇలా ఇది ఒకటి వచ్చింది, ఇది ఒక డిజైన్ చూడండి ఇంకా బాగుంటుంది. బార్డర్స్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ వచ్చింది చూడండి. ఇది
పింక్ అండి, పింక్కి లావెండర్ ఇచ్చారు ఇక్కడ.
లావెండర్ కాంబినేషన్. ఇలా మనకి పత్తి డిజైన్లో కూడా కలర్స్ కూడా వచ్చినాయి. ఇది ఒక డిజైన్ చూడండి,
అసలు ఇది చూడండి, లావెండర్కి గ్రీన్ తీసుకున్నారు, అది కూడా డార్క్ గ్రీన్.
గ్రీన్ కాంబినేషన్ ప్లస్ ఏంటంటే బాడీలో మీనా చూసారా ఎంత డిఫరెంట్గా ఇచ్చాడో. ఇలాగా పికాక్ బుటాస్ కాకుండా మ్యాంగో బుటా కాకుండా డిఫరెంట్గా ఇచ్చాడు మనకి. ఇది చూడండి, ఇది మ్యాంగోతో వచ్చింది టోటల్ సారీ అంతా కూడా.
చాలా బాగుంది చూడండి, కాంబినేషన్ బాగుంది చాలా.
ఇలా ఎక్సలెంట్ కాంబినేషన్స్ అన్నీ కూడా వస్తూనే ఉంటాయి. మన సిబిఆర్లో ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఎవ్రీ వీక్ ఇలా వస్తూనే ఉంటాయి. ఇవే కాదు బ్రైడల్ కలెక్షన్లు అయితే ఇంకా స్పెషల్గా ఉంటాయి. ఇలా చూడాలి, ఇలా సారీస్ వస్తూనే ఉన్నాయి. ఇది ఎక్సలెంట్ ఉన్నాయి. ప్రతి సారీ కూడా చూసుకోవచ్చు, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి.
సో ఒక్కొక్కటి చూస్తున్న కొద్దీ ఇది తీసుకోవాలా ఏది తీసుకోవాలని కన్ఫ్యూజన్ ఎక్కువైపోతుందండి.
ఇది చూడండి ఎంత బాగుందో సారీ, మంచి మెజంతా కాంబినేషన్లో మీనా వర్క్ అన్నది చాలా సింపుల్గా ఇచ్చాడు, బటర్ఫ్లై లా డిజైన్ లాగా చాలా ఎక్సలెంట్ వచ్చింది సారీ.
ఎల్లోకి
ఎల్లోకి మెజంతా కాంబినేషన్లో. ఇది చూడండి, ఇలా చాలా వచ్చినాయి మనకి సారీస్ అయితే మాత్రం కొత్త కొత్త డిజైన్స్ ఎవ్రీ వీక్ ఎలా వస్తాయో మనకి అలాగే ఈ వీక్ కూడా చాలా స్పెషల్ కలెక్షన్ అయితే వచ్చేసింది. మార్నింగ్ 9:30కి అయితే సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది. మ్యాక్సిమం స్టోర్కి విజిట్ అవుతాయి ఇన్ని మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. ఇలా చూసుకోండి, సారీస్ అయితే మాత్రం ఎన్ని వచ్చినాయో. ఇలా స్మాల్ డిజైన్లో కావాలితే స్మాల్ డిజైన్లో, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా.
ఇంత మధ్య మంచి మంచి డిజైన్స్ ఇస్తున్నారు కదా, రేట్ చెప్పలేదు అనుకోవచ్చు. ఎవ్రీ వీక్ ఎలా ఇస్తాం మనం, మగ్గం ధరలకే ఇస్తాం. సిబిఆర్ అంటేనే హోల్సేల్, మగ్గం ధరలకే ఇస్తారు. అది కూడా మంచి క్వాలిటీలో ఇస్తారు.
మంచి క్వాలిటీలో ఎలాంటి అంటే మంచి డిజైనర్ శారీస్ అయినా కూడా హోల్సేల్ ప్రైజే.
ఇలా చూసుకోవచ్చు. మీకు అందుకని ఇలా పెడుతున్నాం, మీకు సారీస్ అన్ని డిజైన్స్ అన్ని అర్థమయ్యేలాగా. కంచి బార్డర్లో అది కూడా బాడీ పార్ట్ మొత్తం అంతా కూడా మీనాకారీలో వచ్చేసి చాలా స్పెషల్గా వచ్చేసినాయి. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా స్పెషల్గా ఇస్తున్నా. 2800లో ఇస్తున్నాం చూడండి.
చూసారా, 2800 రూపీస్ అంటండి.
ఇలా చూస్తూనే ఉండొచ్చు ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో. ఇలా కంచి బార్డర్లో వచ్చినాయి. బాడీ పార్ట్ అయితే మాత్రం అంతా కూడా మీనాకారీ డిజైన్లో. ఇలా చూడండి, 3 కలర్స్ వచ్చినాయి చూడండి. ఫస్ట్ ఓపెన్ చేసిన సారీలో 3 కలర్స్ టోటల్గా ఇలా చూస్తున్నారు కదా.
3 కలర్స్.
ఇవన్నీ కూడా మనకి 2800లో వచ్చినాయి చూడండి. మన దగ్గర సింగిల్ సారీ తీసుకున్నా సరే ఆల్ ఓవర్ ఇండియా పట్టు సారీ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
వింటేజ్ కలెక్షన్లో మనకి సెల్ఫ్లో కొత్తగా వచ్చాయండి ఈ చీరలు, చాలా బాగున్నాయి. ఒకసారి చూద్దాం.
కలర్స్ అయితే చాలా వచ్చేసినాయి, కానీ బ్లాక్తో స్టార్ట్ చేస్తాను నేను. ఎందుకంటే యాక్చువల్గా పట్టు చీరల్లో బ్లాక్ ఇవ్వము, చాలా రేర్గా ఇస్తూ ఉంటాం.
బ్లాక్తో
వింటేజ్లో సెల్ఫ్లో అది కూడా చూడండి, జరీ లైన్స్ టోటల్ లైన్స్లో వచ్చేసి ఫుల్ బ్లాక్. ఎంత ఎక్సలెంట్ ఉంది సారీ చూసారా. ఈ సారీ కోసం కావాలంటే తొందరగా వచ్చేసేయండి.
అదొక్కటే ఉందండి మరి.
బ్లాక్ ఎక్కువ దొరకదు, 2 పీసెస్ ఉన్నాయి, ఓన్లీ 2 పీసెస్ బ్లాక్లో.
2 పీసెస్
అలాగే కలర్స్ అయితే మాత్రం చాలా వచ్చేసినాయి. ఇవన్నీ కూడా మనకి బుటాస్లో వచ్చినాయి, స్మాల్ బోర్డర్లో ఉన్నాయి. ఇందులో కూడా ఏంటంటే చాలా స్పెషల్గా ఈక్వల్ బార్డర్స్లో కూడా వచ్చినాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా సెల్ఫ్ కాంబినేషన్స్ అనమాట. వింటేజ్లోనే సెల్ఫ్ క్వాలిటీ చూసుకోండి, 100% మనకి ప్రీమియం క్వాలిటీలో ఇస్తున్నా. ఎందుకంటే మనం మీరు లాస్ట్ టైం ఇచ్చారు కదా 1600 1800 వింటేజ్ అన్నారు కదా అంటారు. ఇచ్చాను, ఇప్పుడు కూడా ఉన్నాయి స్టాక్ అయితే మన దగ్గర 1600 1800లో కూడా ఉన్నాయి. ఈ క్వాలిటీ వచ్చేసి ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. సారీ డైరెక్ట్ స్టోర్కి విజిట్ అవి క్వాలిటీ చూసుకోండి, చాలా స్పెషల్గా ఇస్తాను. చూస్తున్నారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. కలర్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి. దగ్గర దగ్గరగా మనకి ఇందులో 150 పీసెస్ ఉన్నాయి ఓన్లీ సెల్ఫ్లోనే.
150 పీసెసా?
150 పీసెస్. సిబిఆర్ అంటే క్వాంటిటీ అలాగే ఇస్తాము, క్వాలిటీ కూడా అలాగే ఇస్తాము. ప్లస్ మార్కెట్ బడ్జెట్ రేంజ్లోనే ఇస్తాం అన్నీ కూడా మగ్గం ధరలకే. ఇలా చూసుకోవచ్చు ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా మనకి 3500కి ఇస్తున్నాం చూడండి.
35 అండి. ఎంత బాగున్నాయో అసలు ఆ కలర్స్ కానీ.
35 చూడండి. బ్లాక్ చూపించాను కదా, అందులో ఇది ఒక కలర్, అందులో కూడా మనకు 2-3 కలర్స్ వచ్చినాయి. ఇలా చూసుకోవచ్చు. ఇలాగా సెల్ఫ్లో వైట్ కూడా కావాలంటే వచ్చింది చూడండి, మంచి వైట్ కూడా వచ్చింది, బ్లాక్ ఇలాగా. ఇవన్నీ కూడా మనకి 3500కి ఇస్తాం చూడండి. ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్. ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి, చెప్పాను కదా మీకు. స్మాల్ బార్డర్ కూడా ఇస్తున్నా.
ఇలాగ ఈక్వల్ బార్డర్లో ఇస్తున్నాం. స్మాల్ బార్డర్లో కూడా కలర్స్ బాగా వచ్చినాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి 3500కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇలా చూసుకోవచ్చు. ఎక్కువ మనకి రెడ్ పింక్ కాంబినేషన్లో ఎక్కువ వచ్చినాయి. అలాగే రెస్ట్ కాంబినేషన్లో కూడా చాలా వచ్చినాయి. ప్లస్ ఇందులో కాంట్రాస్ట్ కావాలంటే కూడా కాంట్రాస్ట్ చూపిస్తాను. మనకి ఈ సండేకి అయితే మాత్రం స్పెషల్గా సెల్ఫ్లో వచ్చేసినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి 3500లోనే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
సో నెక్స్ట్ అండి, ఒకదాన్ని మించి ఒకటి అంటాం కదా, అలాగే ఉన్నాయి. ఏ వెరైటీ చూసినా అంతే.
ఇది కూడా వింటేజ్లే.
ఆహా,
యాక్చువల్గా ఏంటంటే వింటేజ్లో మనకి ప్లెయిన్ బుటాస్ వస్తుంది, ప్లస్ సెల్ఫ్లో వచ్చినాయి.
చెక్స్, అవును.
అలా కాకుండా వింటేజ్లోనే ఆల్ ఓవర్ వస్తుంది అనమాట. సారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్లో.
ఆహా,
ఇందా చూడండి, సెల్ఫ్లో బ్లాక్ చూపించా, కాంట్రాస్ట్లో బ్లాక్ చూపిస్తున్నా చూడండి, అది కూడా లెవెండర్ కాంబినేషన్, డిఫరెంట్ కాంబినేషన్.
ఇది కాంట్రాస్ట్, చాలా డిఫరెంట్ కాంబినేషన్ ఇది.
ఎందుకంటే సిబిఆర్లో క్వాలిటీ మాత్రం 100% ప్రీమియం క్వాలిటీ ఇస్తానే ఉంటాను. అలాగే కొత్త కొత్త కాంబినేషన్స్, ఈ డిజైన్ చూడండి ఎంత ఎక్సలెంట్ ఉన్నాయి సారీస్ అన్నీ కూడా. ఇలా యాక్చువల్గా మన వీడియోలో అన్ని కలర్స్ తెలియకపోవచ్చు, ఎందుకంటే ఇవన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ ఇవి. అందుకనే స్టోర్కి విజిట్ అవ్వండి, ఇటువంటి మంచి మంచి కొత్త వెరైటీ చూసుకోవచ్చు అని ముందే చెప్తున్నా. ఇదో కలర్ కాంబినేషన్,
లావెండర్కి కూడా క్రీమ్ కలర్లా ఇచ్చారు చూసారా.
డిఫరెంట్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఇలా చూడాలి. ప్రతి సారీకి కూడా డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ వస్తాయి. ఎందుకంటే దగ్గర దగ్గరగా ఇందులో మనకి ఒక 25 డిజైన్స్ వచ్చినాయి. ఇలా అన్ని కొత్త కాంబినేషన్సే మనకి.
25 డిజైన్స్ ఉన్నాయట చూడండి.
25 డిజైన్స్ కన్నా ఎక్కువనే ఉంటాయి, నేను 25 అంటున్నా. అంత మంచి డిజైన్స్ వచ్చినాయి. ఇందులో కూడా మనకి ఏంటంటే లెంతీ బోర్డర్స్ వచ్చినాయి, మీడియం బోర్డర్స్ వచ్చినాయి, ఈక్వల్ బోర్డర్స్, స్మాల్ బోర్డర్స్లో. ఎందుకంటే ఎవరికి ఎలా కావాలితే అలాగా అన్ని రకాల బోర్డర్స్ ఉన్నాయి.
ఎల్లోకి వైన్ ఇచ్చారు.
ఇలా చూడండి, ఈక్వల్ బార్డర్లో సారీ చూసారు ఎంత బాగుంది. ఇలా
చిన్న బార్డర్ అంటే రెండు వైపులా ఈక్వల్ బార్డర్ ఇది.
ఈక్వల్ బార్డర్ ఇచ్చినాం అనమాట. ఇలా చూడండి, తలంబరాల చీరలు కూడా డిజైన్ టోటల్ డిఫరెంట్ అనమాట. ఇది బాడీ పార్ట్ అంతా కూడా టోటల్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇలాంటి మంచి మంచి వెరైటీస్ ఎవ్రీ వీక్ ఇలా కొత్త కొత్త కాంబినేషన్స్ ఇస్తానే ఉంటాను. మన సిబిఆర్లో కొత్త కాంబినేషన్ కావాలంటే ఎవ్రీ సండే కూడా బడ్జెట్ రేంజ్లో వచ్చే సారీస్ అన్నీ కూడా ఇలా వస్తూనే ఉంటాయి. ఇదే కాదు, బ్రైడల్ కలెక్షన్లు ఎవ్రీడే కూడా కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. ఎందుకంటే మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్గా చేస్తాం. సిల్క్ మార్క్ సారీస్ అన్నీ కూడా అది కూడా స్పెషల్ డిస్కౌంట్లో ఉంటాయి.
అవే కాదు, ఇంకా వింటేజ్లో మన దగ్గర 20,000, 1600 to 20,000 దాకా కూడా కొత్త వెరైటీస్, చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. ఇలా చూడండి, నేను ఓపెన్ చేసే ప్రతిసారి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఈ కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్నీ చూసుకోవచ్చు. 3500కి ఇస్తున్నాను చూడండి.
35.
3500కి. మీరు ఇలా కలర్ కాంబినేషన్స్ ఎన్ని కావాలంటే అన్ని చూపిస్తాను మీకు. ఇందులో కూడా మన దగ్గర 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 200 పీసెస్ బార్డర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా చూసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో. ఇలా చూసుకోండి, ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్ 3500కి ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. ఇంతేకాదు, ఇంకా రీసెలర్స్కి అయితే చెప్తానే ఉన్నా, 50,000 అబోవ్ తీసుకోండి, 5% డిస్కౌంట్ అయితే ఎక్స్ట్రా వస్తుంది మనకి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 3500. ఇలా మంచి కొత్త కొత్త కాంబినేషన్స్ అన్నీ కూడా.
చూడండి ఎన్ని ఉన్నాయో అసలు.
పట్టు చీరలు ఒకటే చూపిస్తారు, ఫ్యాన్సీ చీరలు ఉండవని చాలామంది అడుగుతున్నారు. ఫ్యాన్సీ సారీస్ కూడా మన దగ్గర పెట్టుబడి చీరలు 500 నుంచి కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. అవైతే మనకి డైరెక్ట్ స్టోర్కి విజిట్ అవి చూసుకోవాలి. మంచి మంచి ఆ కాంబో ఆఫర్లు అయితే ఉంటాయి. పట్టు సారీస్ కూడా మన దగ్గర కాంబో ఆఫర్స్ 6000కి 4 సారీస్, 6000కి 3 సారీస్, ఈ కాంబోస్ కూడా ఉంటానే ఉంటాయి. ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి ఇవైతే 3500కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
సో అలా అన్నీ ఉంటాయి. గద్వాల్ ఎన్నిసార్లు చూసినా అసలు విసిగే రాదు, ఇంకెప్పుడెప్పుడు తీసుకోవాలా అనిపించే చీరలు చాలా బాగున్నాయండి. ఇట్లా మీరు చూపించకముందే బాగున్నాయని అర్థమవుతుంది.
అందుకనే మీకు కలర్ఫుల్గా ఉంటుంది. వింటేజ్ గద్వాల్లో అది కూడా మీకు చూడండి, రుద్రాక్షి బార్డర్ వచ్చింది, కంచి బార్డర్ వచ్చింది, ఇలా గ్యాప్ బార్డర్లో చాలా బాగా వచ్చినాయి అనమాట. బార్డర్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్. ఇవన్నీ కూడా జస్ట్ మన వీడియో కోసమని ఇన్ని చీరలు చూపిస్తున్నా. దగ్గర దగ్గర 250 సారీస్ అయితే ఇస్తున్నాను. అది కూడా ఈ కార్తీక మాసం ఎండింగ్లో ఇస్తున్నా కాబట్టి స్పెషల్ సేల్.
ఓకే.
యాక్చువల్గా అయితే మనం 2500 అమ్మినాం. ఇది ప్రీమియం క్వాలిటీ ఇస్తున్నా, అంటే 1600 గద్వాలు అమ్మినా, 1800 గద్వాలు అమ్మినా మనం.
ఇప్పుడు
ఇది ప్రీమియం క్వాలిటీలో 2500కి ఇచ్చినాను. కానీ ఈ ఎండింగ్ సేల్లో, ఈ సండే స్పెషల్లో 2200కి ఇస్తున్నాం.
2200కి ఇస్తున్నారు.
కలర్స్ అయితే మాత్రం చూడండి ఎంత బాగున్నాయో. ఎందుకంటే స్టాక్ కూడా అలాగే వస్తుంది. ఎందుకంటే మనం డైరెక్ట్ వస్తానే ఉంటాయి కాబట్టి సారీస్ అన్నీ కూడా చాలా స్పెషల్గా ఇలా చూసుకోవచ్చు. రిచ్ పళ్ళులో సారీ అంతా కూడా బ్లాక్.
బ్లాక్ అండ్ రెడ్.
ఈసారి పట్టు చీరలో ఫస్ట్ టైం అనుకుంటా మన వీడియోలో బ్లాక్లో చూపించేది.
బ్లాక్లో చూపించడం ఒక ఇప్పుడు
ఇందాక సెల్ఫ్లో చూపించాను, ప్లస్ వింటేజ్ బ్రొకెట్లో చూపించిన కాంట్రాస్ట్లో, ప్లస్ ఇప్పుడు గద్వాల్లో కూడా చూపిస్తున్నాను.
కాంట్రాస్ట్లో వచ్చింది గద్వాల్.
ఇందులో కూడా మనకి 2-3 పీసెస్ వచ్చినాయి అనమాట బ్లాక్లో. అలానే కలర్ కాంబినేషన్స్ అయితే చూసుకోవచ్చు, ఎంత ఎక్సలెంట్ ఉన్నాయంటే ప్రతి సారీ కూడా. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా స్పెషల్గా చెప్తున్నాం కదా, ఈ కార్తీక మాసం ఎండింగ్ సేల్ ఈ సండే అయితే చాలా స్పెషల్గా. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
Pink green, pink black.
2200కే ఇస్తున్నా.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ చాలా వచ్చినాయి. ఇలా చూస్తూనే ఉండండి. ఎవ్రీ వీక్ ఇలా కొత్త కొత్త కలెక్షన్ ఇస్తూనే ఉంటాను. ఇవే కాదు, బ్రైడల్ కలెక్షన్లో కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్, అది కూడా కొత్త స్టాక్ మీద కొత్త కొత్త కలెక్షన్లు అంతా వస్తున్నాయి. ఈ గద్వాల్ సారీస్ అయితే 2200కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
సో చూసారు కదా, ఇలా అండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. అవన్నీ మీరు చూసుకోవాలి అంటే కనుక ఒక్కసారి సిబిఆర్ కాంచీపురానికి వచ్చేసేయండి. అండ్ సరూర్ నగర్లో ఉంటుందండి, కోదండరామ్ నగర్ కాలనీ అంటారు. ఎందుకంటే ప్రతిసారి మళ్ళీ అడ్రస్ ఎక్కడ ఎక్కడ అని అడుగుతూనే ఉన్నారు. సో అందుకని అనమాట రీసెలర్స్ కూడా మోస్ట్ welcome. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.